హలో అందరికీ, welcome to Mahavi vlogs. So ఈరోజు సండే పొద్దున్నే 7, 7:30 అవుతుంది. ఈరోజు మార్నింగ్ లేవగానే బీచ్కి వెళ్దామని అంటున్నాడు అనమాట. అసలు ఎందుకు, అసలు ఈరోజు ప్లాన్ ఏంటో కూడా నాకు తెలీదు. 9:30కి అయితే మాకు గేమ్ చేంజర్ మూవీ ఉంది. మూవీ టికెట్స్ బుక్ చేసుకున్నాం 9:30కి. అంతలోపు బీచ్ అంటున్నాడు, అక్కడ ఏదో fish market అంటున్నాడు. నాకేం తెలీదు, మా బావని అడగాలి అసలు ఏంటి కొత్త ఫిష్ మార్కెటా పాతదేనా. ఇంతకుముందు ఆల్రెడీ వెళ్ళాం ఫిష్ మార్కెట్కి.
ఇది కొత్త fish market.
కొత్తదా? బాగుంటే ఓకే, బాగోపోతే గుద్దు గుద్దుతాను అనమాట. పొద్దున పొద్దున్నే లేపేసి, అసలే సండే పొద్దున్నే లెగాలంటే చిరాకు, రోజు పొద్దున్నే లేస్తాం కదా, సండే కూడా మళ్ళీ పొద్దున్నే లెగాలని చెప్పి లేపేశాడు. సో అయితే మేము ఇప్పుడు బీచ్కి వెళ్తున్నాము. బీచ్కి ఎప్పుడు వెళ్ళినా చాలా బాగుంటుంది కాబట్టి ఇప్పుడు వెళ్ళి మళ్ళీ కొత్తగా మీకు ఒకసారి మళ్ళీ చూపించేస్తాను బీచ్. ఆ తర్వాత ఏదో కొత్తగా fish market అంటున్నాడు, ఆ fish market అవన్నీ చూసి ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం జరిగిందో అనేది ఈ vlog లో అయితే చూపించబోతున్నాను. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి. సో ఇప్పుడు ఇక్కడి నుంచి బీచ్కి వెళ్ళిపోదాము. బాయ్.
సో బీచ్ రోడ్కి అయితే వచ్చేసాము. పొద్దున్న పొద్దున్నే బీచ్ రోడ్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ వాకింగ్, జాగింగ్, ఎక్సర్సైజ్, యోగా ఇలాంటివి కూడా చేసుకోవడానికి చాలామంది వస్తారు మార్నింగ్. నన్ను అడిగితే ఫోటోషూట్స్కి అయితే మార్నింగ్ ఈ టైంకి చాలా బెస్ట్ అని చెప్తాను. ఎందుకంటే ఇంత ఖాళీగా అస్సలు దొరకదు. ఈ రోడ్ అంతా ఫుల్ అయిపోతే సాయంత్రం వచ్చేసరికి, ఈవినింగ్ అయితే ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, జనాలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, బీచ్కి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అసలు ఈ రోడ్ ఇలా ఉండదు. రోడ్కి అటువైపు ఇటువైపు వెహికల్స్ అన్ని పార్క్ చేసి ఉంటాయి. బైక్స్, కార్స్, పెద్ద పెద్ద బస్సెస్ కూడా, ట్రావెల్ బస్సెస్ కూడా నేను చాలాసార్లు చూశాను. బీచ్ రోడ్లోనే వాళ్ళు పార్క్ చేసుకుంటారు. ఈ బీచ్ రోడ్ నుంచి అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఫిషింగ్ పోర్ట్ వస్తుంది. అక్కడే చేపలు పట్టి తీసుకొస్తారు కదా, లోడింగ్ అన్లోడింగ్ అంతా అక్కడ జరుగుతుంది. అండ్ అక్కడ చూస్తున్నారు కదా, చాలా మంది పడవలు అక్కడ ఉంటాయి, చేపలు పట్టే వాళ్ళ పడవలు. వల ఉంటుంది కదా, అది ఆరబెట్టుకోవడం, తీసుకోవడం అలాంటివన్నీ ఇంకా అక్కడే చేస్తారు. చాలా పడవలు ఉన్నాయి చూసారా. ఇంతకు ముందు వరకు అయితే చేపలు ఈ రోడ్ మీదే అమ్మేవారు, అటువైపు ఇటువైపు స్టాల్స్ కింద పెట్టుకొని. సో మేబీ ట్రాఫిక్ అవుతుందనో లేకపోతే పార్కింగ్ అది ఇబ్బంది అవుతుందో అనో ఏమో, వాళ్ళందరికీ ఇక్కడ వెకెట్ చేయించేసి, ఇందాక అక్కడ వైట్గా పెద్ద పెద్ద అంబ్రెల్లా షేప్లో ఉంది కదా, సో అక్కడే కొత్త fish market అయితే పెట్టారు. సో ఇక్కడ వాళ్ళందరూ కూడా ఇప్పుడు అక్కడ ఫిషెస్ అవి అమ్ముతున్నారు.
హాయ్ వ్యూవర్స్, ఇదే అండి కొత్త మార్కెట్. మేమైతే ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాము. సో చూద్దాం, లోపలికి వెళ్ళి చూద్దాం ఏమేమి ఉన్నాయో.
సో లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఎంట్రీ నుంచి స్టార్టింగ్ నుంచి అటు ఇటు కూడా ఇంకా చేపలు అన్నీ పెట్టుకొని కూర్చున్నారు. ఇక్కడ రకరకాల చేపలు దొరుకుతాయి. ఇంకా తెలిసిందే కదా, చెన్నైలో పెద్ద సీ ఉంది, ఇంకా ఫిషింగ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి. సో ఫిష్లో చేపల్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు దొరుకుతాయి. ఇంకా లాబ్స్టర్స్, స్క్విడ్స్ ఇలాంటివి కూడా దొరుకుతాయి. అండ్ ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. చాలా పెద్దగా ఉండడం వల్ల బయట ట్రాఫిక్ అది అవ్వకుండా, ఇబ్బంది అవ్వకుండా లోపలికి అందరూ వచ్చి కొనుక్కుంటున్నారు కాబట్టి ఇక్కడ వీళ్ళు కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు ప్లేస్, చాలా బాగుంది. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే కొన్ని రీజనబుల్గా ఉంటాయి, కొన్ని రీజనబుల్గా ఉండవు. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను చూసారా, అవి పీసెస్ కింద అమ్ముతున్నారు. అది ఏం ఫిషో తెలియదు కానీ కేజీ 1100 రూపీస్ అంట. మరి కేజీకి ఎన్ని ముక్కలు వస్తాయో తెలియదు. ఇంక ఇక్కడ కనిపిస్తున్న చేపలు అయితే ఈ రెండు రకాలు కూడా 2 ఫిషెస్ 300 రూపీస్ కంట. రెండు చేపలు తీసుకుంటే 350 రూపీస్ చెప్పారు మామూలుగా, ఆ తర్వాత 300 రూపీస్కి అయితే ఇచ్చారు. మేము అందులో ఒక రకం చేప అయితే తీసుకున్నాము. సో చూసారు కదా, అలా ఉంటాయన్నమాట. కొన్ని రకాల చేపలు అయితే చాలా కాస్ట్లీగా ఉన్నాయి, కొన్ని అయితే కొంచెం రీజనబుల్గానే ఉన్నాయి, మనం ఎప్పుడు కొనుక్కునేలాగా ఉన్నాయి. సో ముందైతే మాకు ఫిష్ కట్ చేసి ఇచ్చేసారు. లాస్ట్ టైం బీచ్ దగ్గర ఫిష్ కొనుక్కున్నప్పుడు అయితే కట్ చేసినందుకు డబ్బులు తీసుకున్నారు, కానీ ఈసారి అయితే తీసుకోలేదు. అండ్ ఈ నత్తలు చూసారు కదా, ఆల్రెడీ ఒకరు కొనేసుకున్నారు, ఆ తర్వాత ఆ ప్లేట్లో మళ్ళీ ఇంకొన్ని నత్తలు వేశారు. సో అలా మేమైతే ఫిష్ కొనుక్కొని వెళ్తున్నాము. అసలు చూద్దామని చెప్పి తీసుకొచ్చాడు. మా బాబుకి ఫిష్ అంటే చాలా ఇష్టము. ఇంకా చూసిన తర్వాత అసలు కొనుక్కొని ఉండడు, సో కొనేసాము. అండ్ అక్కడ చూసారు కదా ఎంత పెద్ద రొయ్యలు ఉన్నాయో, అది ఒక్కటి 500 రూపీస్ అంట. కాస్ట్ తెలిసిపోద్దని చెప్పి వీడియో తీయొద్దన్నారు. అలా అక్కడ అయిపోయిన తర్వాత మేము ఎలాగో బ్రోకోలీ తీసుకుందాం అనుకున్నాం. బయటకు వచ్చేసరికి ఆల్రెడీ బ్రోకోలీ కనిపించింది. ఇంకా సర్లే ఇక్కడ తీసుకుందాం అని చెప్పి తీసేసుకుని రెండు స్కూటీ డిక్కీలో పడేసి ఇంక ఇప్పుడైతే బీచ్ దగ్గరికి బయలుదేరాము. యాక్చువల్గా ఆ రోజు తెల్లవారుజామున వర్షం పడింది. అలా వర్షం పడడం వల్ల ఈ శాండ్ అంతా కూడా కొంచెం తడిచి నడవడానికి ఈజీగా ఉందన్నమాట. లేకపోతే అస్సలు నడవలేము, కాళ్ళు కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. నార్మల్గా ఎప్పుడు బీచ్కి వెళ్తాం కదా, ఆ సైడ్ అయితే చాలా డిస్టెన్స్ అనిపించింది. అక్కడ ఇంకా చెక్క బ్రిడ్జ్ ఒక వాక్వే లాంటిది ఉంటుంది, ఆ వాక్వే నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాము. కానీ ఈ సైడ్ ఇక్కడ ఎందుకో నాకు అంత డిస్టెన్స్ అనిపించలేదు, చాలా ఫాస్ట్గానే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. చెన్నై మెరీనా బీచ్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే కనుక వాళ్ళకి అర్థమవుతుంది ఎంత డిస్టెన్స్ ఉంటుందో, నడవాల్సింది చాలా ఉంటుంది బీచ్లో. కానీ ఇక్కడ ఎందుకో చాలా తక్కువ డిస్టెన్సే అనిపించింది నాకు. ఇంక ఇదంతా fish market వైపు ఉన్న బీచ్ సైడ్ కాబట్టి ఎక్కువ మంది లేరు. అదే మార్నింగ్ అయితే నార్మల్గా అటువైపు ఆ బీచ్ వైపు వెళ్ళుంటే కనుక అక్కడ కూడా మార్నింగ్ మార్నింగ్ జనాలు ఉంటారు. కానీ ఇక్కడైతే అంతమంది లేరు. చేపలు కొనుక్కోవడానికి వచ్చే వాళ్ళే జస్ట్ అలా చూడడానికి వస్తున్నారు. అండ్ పాపం ఇక్కడ పెద్ద తాబేలు ఇదైతే చచ్చిపోయింది, బతుకుందేమో అనుకున్నాం కానీ పాపం చనిపోయింది. మేబీ వాళ్ళలో చిక్కుందా ఏమో. తెల్లవారుజామున ఆల్రెడీ వర్షం పడడం వల్ల ఆకాశం అంతా మబ్బులు ఉన్నాయి. అవి చూసినప్పుడే అనుకున్నాము ఏమైనా వర్షం వస్తుందా ఏంటి అని. అనుకున్నట్టే కాసేపటికి వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మా బావకి పొద్దున్నే బీచ్కి వెళ్ళడం, అక్కడ కాసేపు అలా చల్లగాలికి రిలాక్స్ అవ్వడం తనకి చాలా ఇష్టం అనమాట. నాకేమో చాలా బద్ధకం, పొద్దున్నే లెగాల బీచ్ కోసం అని చెప్పి పొద్దున్నే లెగాల అని చెప్పి చాలా బద్ధకంగా ఫీల్ అవుతాను. కానీ ఈరోజైతే బలవంతంగా తీసుకొచ్చాడు. నిజంగా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా అనిపించింది.
ఇంకా బీచ్కి అయితే తీసుకొచ్చా నా వైఫ్ని.
గాలేస్తుంది, చల్లగా ఉంది, వర్షం కూడా పడుతుంది.
చాలా పీస్ఫుల్గా ఉంది, హాయిగా ఉంది. ఓ పక్కన వర్షం వస్తుంది.
ఒక 10 నిమిషాలు ఉన్నాయి మేము అంతే బీచ్ దగ్గర. 2-3 ఫొటోస్ వీడియోస్ తీసుకునేసరికి స్లోగా వర్షం స్టార్ట్ అయిపోయింది. తగ్గిపోద్దేమో అనుకున్నాం కానీ అసలు తగ్గలేదు, స్లోగా పెరుగుతుంది. సో ఇంకా అక్కడి నుంచి ఫాస్ట్గా బయలుదేరి వచ్చేసాము. వర్షం పడిందంటే ఇంకా చెన్నై వీధులు అయితే ఇలా ఉంటాయి. బయట రోడ్లు బాగానే ఉంటాయి కానీ లోపల వీధులు ఇలా ఉంటాయి అన్నమాట. ఇదొక్కటే ఇబ్బందిగా ఉంటుంది అసలు చెన్నైలో.
ఫిష్ ఇంకా బ్రోకోలీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ ఏదైనా తెచ్చేసుకుందాం అనుకున్నాం కానీ ఏం లేవు. లైట్ ప్లీజ్. షాప్ క్లోజ్ చేసింది కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయితే దొరకలేదు. ప్రస్తుతానికి బ్రేక్ఫాస్ట్ విషయం తెలీదు. మేమైతే బ్రష్ చేసి వెళ్ళాము. ఇంకా స్నానం చేయాలి. స్నానం చేసి రెడీ అయ్యి ఓ 9 అవుతుంది. 9 ఇంకా అవ్వలేదు, 8:45 అయింది. 9:30కి మనకి షో కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి ఫస్ట్ ఈ ఫిష్ని క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. క్లీన్ చేసేసి పెట్టుకుంటే ఈజీ కదా. ఫాస్ట్ ఫాస్ట్ క్లీన్ చేసేస్తాను. ఈ లోపు నువ్వు దండం పెట్టేసుకుని స్నానం చేసి దండం పెట్టేసుకో. చేప పేరేంటో మాకు తెలీదు, మేమైతే తెచ్చేసాము. ఈ చేప పేరు మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. సో ఇప్పుడు ఇన్ని ముక్కలు అయితే వచ్చాయి. రెండు చేపలకి రెండు ఎంత?
300.
రెండు 300. రెండు కట్ చేస్తే ఇన్ని పీసెస్ వచ్చాయి. హెడ్ అయితే తీసుకోలేదు మేము, ఫ్రైకే కదా, ఎందుకు హెడ్ అని చెప్పేసి మా బాబుకు ఫ్రై కావాలంట. సో ఇప్పుడు వీటిని అయితే మంచిగా వాష్ చేసి పెట్టేస్తాను.
మా బావ ఫ్రెష్ అయిపోయి దేవుడికి దండం పెట్టేసుకుని నేను కూడా ఫిష్ అది వాష్ చేసేసి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ 9:30 అయిపోయింది. ఇంక మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంట్లో ఏవో 2 అరటిపళ్ళు ఉంటే అవి తినేసి వచ్చేసాము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి కదా అని చెప్పేసి
ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా పెడుతున్నాడు. టైం అయిపోయిన తర్వాత మరి టైం అయిపోతే మరి పొద్దున్న బీచ్ అయ్యి పెడితే అలాగే ఉంటుంది మరి.
టైం అయిపోయింది మరి.
ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మాల్లో కానీ పీవీఆర్లో కానీ మూవీస్ చూడడానికి వెళ్ళే వాళ్ళము. ఈసారి ఫస్ట్ టైం నార్మల్గా బయట థియేటర్స్ ఉంటాయి కదా, అలా వచ్చాము. ఎందుకంటే ఈ థియేటర్లోనే ఇచ్చాడు షో, గేమ్ చేంజర్ షో. అది కూడా మార్నింగ్ 9:30కి ఒక్క షో మాత్రమే ఇచ్చాడు.
సో ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. ఆల్రెడీ నేను రైస్ రసం ఇంకా రైస్ పెట్టేశాను. మూవీ అయిపోయింది. అబ్బా మూవీ అయితే చాలా చాలా బాగుంది నిజంగా. ఎంత బాగుందంటే నేను దేవరా మూవీ అప్పటి నుంచి కూడా రివ్యూస్ చూసి మూవీకి వెళ్ళడం అనేది అయితే మానేశాను. వాళ్ళ రివ్యూస్ నమ్ముకుంటే మనం మంచి మంచి మూవీస్ మిస్ అయిపోతాము. అందులోనే నేను రామ్ చరణ్కి ఏసీ, కూలర్, ఫ్యాన్ అన్నీ అనమాట, అంత వీరాభిమాని. సో దాని గురించి కాకపోయినా ఆర్సీ అద్దరు కొట్టేశాడు ఈ సినిమాలో, అసలు చాలా చాలా బాగుంది. సో ఓవరాల్గా మూవీ అయితే చాలా బాగుంది. మేము మార్నింగ్ తినకుండానే వెళ్ళిపోయాము. ఇంట్లో బనానాస్ ఉంటే ఒక్కొక్క ఇద్దరం అటుపండు తినేసి వెళ్ళిపోయాము, ఏం తినలేదు. సో ఇంటికి రాగానే ఫస్ట్ రైస్ ఇంకా రసం పెట్టేశాను. ఇప్పుడైతే మనకి ఇక్కడ ఫిష్ ఉంది కదా,
ఇప్పుడు ఈ ఫిష్ని మ్యారినేట్ చేసి ఫ్రై చేసేస్తాను. ఇందులో కొన్ని పీసెస్ మా బావకి ఫ్రై కావాలన్నాడు, సో ఇంకా ఫ్రై చేసేస్తాను.
కొన్ని పీసెస్ మాత్రమే తీసాను ఫ్రై కోసము. మిగతా పీసెస్ మేము వెడ్నెస్డే కూడా నాన్ వెజ్ తింటాం కాబట్టి ఆ రోజు పులుసు పెట్టేద్దామని చెప్పి పక్కన పెట్టాను. ఎందుకంటే ఇది అసలు ఎలా ఉంటుందో తెలియదు టేస్ట్, సో అందుకని అన్నీ చేయలేదు. ఇంకా వీటికి ఉప్పు, పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసం ఇవన్నీ వేసేసి ఒక 15 నిమిషాలు మ్యారినేషన్కి పెట్టేశాను.
సో టైం 1:30 అయింది. రైస్ ఇంకా రసం అయిపోయింది. ఫిష్ ఫ్రై ఒక్కటే చేయాలి. ఒక 15 మినిట్స్ మ్యారినేట్ చేసి పక్కన పెడదామని చెప్పి ఉంచాను. ఎక్కువ టైం లేదు కదా, అందుకని 15 మినిట్సే పక్కన పెడదామని చెప్పి ఉంచాను. సో ఇప్పుడే బయట నుంచి వచ్చాడు. ఏమేమి తెచ్చాడో చూద్దాం. ఏం తెచ్చావు? నేను ఏం తెమ్మని పంపించాను, నువ్వేం తెచ్చావు? నేను చెప్పింది వెల్లుల్లిపాయలు లేవు, వెల్లుల్లిపాయలు తీసుకురమ్మని చెప్పి పంపించాను.
డ్రాగన్ ఫ్రూట్ తెచ్చాను.
డ్రాగన్ ఫ్రూట్
తెచ్చాను.
తెచ్చాడు. ఓకే, ఫ్రూట్స్ తెచ్చాడు కాబట్టి ఓకే పర్వాలేదు, బతికిపోయావు. కమలాకాయలు తెచ్చావా?
ఎస్, అంతే.
ఇంకా అంతేనా?
ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది. ముక్కలు చాలా సన్నగా కట్ చేయడం వల్ల ఏమో మొత్తానికి ప్యాన్కి అతుక్కుపోయి ముక్కలు అయితే కొన్ని విరిగిపోయాయి, కానీ టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా సాయంత్రం అయితే బయటకు వచ్చాము గ్రోసరీస్ తీసుకుందామని చెప్పి. ఇక్కడ కేపీ అని ఉంటుంది, ఆ స్టోర్లోనే ఎక్కువ తీసుకుంటాం గ్రోసరీస్ అవిని. సో ఇక్కడ నేనైతే చపాతీ పిండి కోసం అని చెప్పి నేను గోధుమ పిండి తీసుకోను, అంటే మిల్లు పట్టించుకుంటాను. గోధుమలు, రాగులు, సజ్జలు ఇవన్నీ వేసి మిల్లు పట్టిస్తాను అనమాట. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. సో గోధుమలతో పాటు ఇంకేమేమి వేసాను అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసి పెట్టాను, ఎవరికైనా కావాలంటే చెక్అవుట్ చేయండి.
హెల్మెట్ కూడా ఫ్రీ ఇచ్చారని చెప్పు.
ఏంటి హెల్మెట్ ఫ్రీ ఇచ్చారా?
హెల్మెట్ కూడా ఫ్రీ ఇచ్చారని చెప్పు.
ఎత్తాడు మరి మన తాత. సో ఇంకా ఫ్రెష్ అయిపోయాము. It's dinner time. ఇప్పుడు డిన్నర్ చేయాలి. మాకైతే డిన్నర్కి మార్నింగ్ ఫిష్ ఫ్రై చేస్తాను, సాయంత్రానికి మళ్ళీ అదంతా బాగోదు కదా, ఎందుకో ఫిష్ ఫ్రై వేడివేడిగా తింటేనే బాగుంటుంది కదా, చల్లగా అయిపోయిన తర్వాత అంతగా బాగోదు అనిపిస్తుంది మాకు. నేను ఇంకా సాయంత్రానికి చేయలేదు, ఓన్లీ ఒక పూటకే చేశాను. సో ఇప్పుడైతే మాకు డిన్నర్కి ఆమ్లెట్ ఉంది, వేడి వేడి అన్నం, ఆమ్లెట్, రసం, ఇంకా చికెన్ పికిల్ కూడా ఉంది.
చికెన్ పికెల్.
సో ఇది తినేసి ఇంక మేము డిన్నర్ అయితే ఈ రోజుకి కానిచ్చేస్తాము. ఈ రోజుకి మా సండే అయితే ఇలా అయింది. మార్నింగ్ బీచ్, అక్కడ మార్కెట్ అదంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఆల్రెడీ chennai market ఆల్రెడీ మనం చేసాము, అది పార్ట్ 1 అనుకుందాము, ఇది 2.0 అనుకుందాము. సో అది కొంచెం డిఫరెంట్ ఉంటుంది, ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుందేమో అనుకుంటున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడితో అయితే vlog ఎండ్ చేసేస్తున్నాము. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
అంతే. ఈ రోజుకి Sunday finish. Happy weekend.
ఈ వీడియోకి అంతే. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే దానికి స్మైలింగ్. బాయ్.
Bye bye.